Bollywood hero Kartik Aaryan, heroine Sreeleela మధ్య డేటింగ్ రూమర్స్ గత కొన్ని రోజులుగా హాట్ టాపిక్ గా మారాయి. అనురాగ్ ఐసు దర్శకత్వంలో ఓ సినిమా షూటింగ్ సమయంలో వీరిద్దరి మధ్య పరిచయం ప్రేమగా మారిందంటూ వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో కార్తిక్ తాజాగా ఓ హిందీ ఛానల్తో మాట్లాడి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం.
కార్తిక్ ఆర్యన్, శ్రీలీల కలిసి ఓ సినిమాలో నటిస్తూ ఉండగా వీరి on screen chemistry off screen ప్రేమగా మారిందంటూ బాలీవుడ్ మీడియాలో కథనాలు వెల్లువెత్తుతున్నాయి. అయితే ఈ రూమర్స్పై కార్తిక్ తీవ్రంగా స్పందించారు. ఇండస్ట్రీలో నేను ఒక్కనేనా, ఇంకా చాలా మంది ఉన్నారు, కానీ నా గురించి మాత్రమే పిచ్చి వార్తలు రాస్తారు అంటూ మండిపడ్డారు. నాకు సినీ బ్యాక్గ్రౌండ్ లేదు, సోదరులు, స్నేహితులు, గర్ల్ ఫ్రెండ్స్ ఎవరూ లేరు. ఇవి నిరూపించాల్సిన అవసరం నాకు లేదు అని అన్నారు.
बुलावे तुझे यारे अज मेरी गलियां, बसाऊं तेरे संग।
Bollywood star heroine Deepika Padukone మరోసారి వార్తల్లో నిలిచింది. ప్రస్తుతం మాతృత్వ ఆనందంలో ఉన్న ఈ బ్యూటీ తాజాగా ఓ భారీ ప్రాజెక్టులో షారుఖ్ ఖాన్తో జతకట్టనుందనే టాక్ హాట్ టాపిక్గా మారింది. ఏంటా విశేషం అనుకుంటున్నారా? వివరాల్లోకి వెళ్తే
బాలీవుడ్లో అత్యధిక పారితోషికం అందుకున్న హీరోయిన్ గా దీపిక రాణిస్తోంది. తెలుగులో కల్కి ట్వంటీ ఎయిట్ నైన్టీ ఎయిట్ ఏడీతో దక్షిణాది ప్రేక్షకులను ఆకట్టుకున్న ఈ స్టార్ ఇప్పుడు షారుఖ్ ఖాన్తో మరో బ్లాక్ బస్టర్ కు సిద్ధమవుతోంది. ఓం శాంతి ఓం, చెన్నై ఎక్స్ప్రెస్, పఠాన్ లాంటి హిట్స్ ఇచ్చిన ఈ జోడీ తాజాగా కింగ్ సినిమాలో కలిసి నటించనున్నారు. షారుఖ్ తో పాటు ఆయన కుమార్తె సుహానా ఖాన్ కీలక పాత్రలో కనిపించనున్న ఈ చిత్రాన్ని సిద్ధార్థ్ ఆనంద్ తెరకెక్కిస్తున్నారు. ఇందులో దీపిక సుహానాకు తల్లి పాత్రలో సర్ప్రైజ్ చేయనుందని సమాచారం. ప్రతీకార కథాంశంతో రూపొందుతున్న ఈ మూవీలో నటించేందుకు దీపిక ఉత్సాహం చూపిస్తూ ఉండగా ప్రస్తుతం చిత్ర యూనిట్ ఆమెతో చర్చలు జరుపుతోంది. త్వరలోనే అధికారిక ప్రకటన రానుందని బాలీవుడ్ వర్గాలు చెబుతున్నాయి. ఈ జోడీ మ్యాజిక్ మళ్లీ తెరపై చూసేందుకు ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు.
Tollywood love birds Vijay Deverakonda, Rashmika Mandanna మరోసారి వార్తల్లో నిలిచారు. వీరిద్దరూ డేటింగ్లో ఉన్నారనే రూమర్లు ఎప్పటి నుంచో వినిపిస్తున్నా క్లారిటీ ఇవ్వకుండా దొరికిపోతూనే ఉన్నారు. తాజాగా ఒమన్ బీచ్లో ఇద్దరు వేర్వేరుగా ఫోటోలు పోస్ట్ చేయగా నెటిజన్ల కళ్ళు మాత్రం గచ్చు పన్నట్లుగా ఉన్నాయి. ఇంతకీ ఏం జరుగుతుందంటే,
ఏప్రిల్ ఐదున రష్మిక తన బర్త్డే సెలబ్రేట్ చేసేందుకు ఒమన్ వెళ్లింది. అక్కడ బీచ్లో సింగిల్ ఫోటోలు షేర్ చేసింది. మరుసటి రోజే విజయ్ దేవరకొండ అదే బీచ్లో గుర్రపు స్వారీ నడుస్తూ ఉన్న ఫోటోలను షేర్ చేశాడు. ఇద్దరి ఫోటోల బ్యాక్గ్రౌండ్ సేమ్ గా కనిపించడంతో రష్మిక బర్త్డే కోసం విజయ్ అక్కడకు వెళ్లినట్లు తెలుస్తోంది. గతంలో మాల్దీవ్స్ రెస్టారెంట్లలోనూ ఇలాగే దొరికిన ఈ జంట మళ్లీ నెటిజన్ల చేతిలో చిక్కారు. వీరిపై ఇంకెన్నాళ్లు ఇలా దాస్తారు, పెళ్ళెప్పుడు అంటూ ఫన్నీ కమెంట్లు వస్తున్నాయి. వీరి రిలేషన్షిప్ పై అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి గుడ్ న్యూస్ ఎప్పుడు చెప్తారో చూడాలి.
తెల్ల తెల్లవారే వెలుగు రేఖలా, పచ్చ పచ్చ.